ఓ ఇంట్లో పెళ్లిడుకొచ్చిన అక్క చెల్లెళ్ళుంటే ముందు పెళ్లి ఎవరికి చేస్తారు? అక్కకే చేస్తారుగా. కానీ చెల్లెకు చేస్తున్నారు అని sai pallavi పేరెంట్స్ అయితే విషయం వారి పర్సనల్స్ అయినప్పటికీ మనకు మాత్రమే sai pallavi ఓ స్టార్, పబ్లిక్ సెలబ్రిటీ. దీంతో అక్కకు కాకుండా ముందు చెల్లికి పెళ్లి ఏంటి అనే కామెంట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఈ విషయంగా sai pallavi రిప్లై కోసం వెయిట్ చేసే వారి సంఖ్య, రియాక్షన్ ప్లీజ్ అంటూ ఆడుతున్న వారి సంఖ్య సోషల్ మీడియాలో రోజు రోజుకు ఎక్కువైపోతుంది. ఇక వీరి వెయిటింగ్ కు తగ్గట్టే పెళ్లిపై రియాక్ట్ అయిన సాయి పల్లవితో మీడియా ఒకటి నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అదే sai pallavi సమాధానంగా కూడా మారిపోతుంది. ఇక త్రోబ్యాక్ వీడియోలో sai pallavi తన పెళ్లిపై ఏమన్నారంటే, నాకు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడే ఇరవై మూడు సంవత్సరాలకి వివాహం చేసుకోవాలని అనుకున్నా. అలాగే ముప్పై ఏళ్లలోపు పిల్లలను కూడా కనేయాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. నాపై కొన్ని బాధ్యతలు పడ్డాయి. దాంతో పెళ్లి వాయిదా వేశా. సినిమాల్లో మంచి పేరు రావడంతో ఇప్పట్లో పెళ్లి చేసుకోకూడదని అనుకుంటున్నా అని sai pallavi చెప్పిన ఓ పాత వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. వైరల్ అవ్వడమే కాదు, ఈ వీడియోని తన పెళ్లి గురించి ఆరా తీస్తున్న తన ఫ్యాన్స్, ఫాలోవర్స్ అండ్ నెటిజన్స్ కు ఆన్సర్ లా మారుతుంది. నెట్టింట తెగ వైరల్ కూడా అవుతుంది.